హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే ఒక బస్తీ వెళ్లిన భరతమ్మ అనే ఒక చిన్న చందమామ కథని విందాం. ఒకానొక అడవిలో ఒక భరత పక్షి ఉపకార బుద్ధి కలది. భూలోకంలో దానికి ఆయువు నిండిన తరువాత దాని పుణ్యం కొద్దీ విమానం మీద దేవతలు దిగివచ్చి ఆ భరతపక్షిని స్వర్గానికి తీసుకెళ్లారు. అక్కడ దేవతలందరూ భరతపక్షిని గౌరవించి నీకేం కావాలో కోరుకోమన్నారు. ఏమి చెబుదామన్నా భరతపక్షికి తోచింది కాదు. కొన్నాళ్ళు స్వర్గంలో సుఖంగా గడిచిన తరువాత ఆ భరతపక్షి దేవతల పెద్ద వద్దకు వెళ్ళి, నాకిక్కడేమీ తోచడం లేదు, మళ్ళీ నేను భూలోకానికి వెళ్ళి ఉండేటట్టు అనుగ్రహించమంటూ కోరింది. దేవతలు భరతపక్షికి ఏ రూపం కావాలన్నా పొందవచ్చునని, ఏ లోకంలో కావలసినా విహరించవచ్చునని వరమిచ్చారు. అప్పుడు భరతపక్షి చిన్న చిన్న రెక్కలతో మానవ రూపంలో భూలోకానికి దిగివచ్చింది. దిగివచ్చి మళ్ళీ తన అడవిలో మామూలు స్థలంలో ఇల్లు కట్టుకొని కాలక్షేపం చేస్తూ ఉంది. అలా ఉండగా ఒకరోజు భరతమ్మకు చిన్నప్పటి ఒక సంగతి ఒకటి జ్ఞాపకం వచ్చింది. చిన్నప్పుడు భరతమ్మ బస్తీలో ఉండేది. తాతగారింటికి వెళ్ళేదట. ఆ బస్తీలో ఎన్నో సౌకర్యాలున్నాయి, ఎన్నో వినోదాలు ఉన్నాయి. అందుచేత అక్కడ తోచకపోవడం అనేది ఉండదు. ఎప్పుడూ ఆనందంగా గడపవచ్చు. ఇప్పుడు భరతమ్మకు ఆ చిన్ననాటి ముచ్చట జ్ఞాపకం రావడంతో బుద్ధి మళ్ళింది. ఈ అడవిలో ఒక్కరైనా ఏమీ తోచకుండా ఎలా కాలక్షేపం చేసేది? బస్తీలో మా తాతగారింటికి వెళ్తాను, అన్ని సౌఖ్యాలు అనుభవిస్తూ అక్కడే ఉండిపోతాను. ఈ అడవికి రానే రాను అని భరతమ్మ బస్తీ భరతమ్మ అనిపించుకుంటే నాకు గౌరవం కూడాను అనుకుంది. అనుకుని బస్తీకి వెళ్ళదామని నిశ్చయించుకుంది. ఈ నిశ్చయంతో భరతమ్మ ఉదయాన్నే భోజనం చేసుకొని మంచి మంచి దుస్తులతో ముస్తాబు చేసుకుంది. ప్రయాణానికి కావలసిన డబ్బు జాగ్రత్త పరుచుకుంది. ఇంటి తలుపులు తాళం వేసింది. తాళం చెవి కిటికీ ఊచలలో దాచింది. కాలినడకని బస్తీకి వెళ్దామని బయలుదేరింది. తీరా బయలుదేరి రెండడుగులు వేసేసరికల్లా భరతమ్మ భరతమ్మ అంటూ ఒక లేడిపిల్ల పరిగెత్తుకు వచ్చింది. అది భయంతో వణికిపోతూ ఉంది. వెనక్కు వెనక్కు తిరిగి చూస్తుంది. ఏవమ్మా లేడమ్మా, ఇలా వచ్చావు అని లేడి పిల్లని అడిగింది భరతమ్మ. ఏమిటేమిటి, మన అరణ్యంలో వేటగాండ్రు ప్రవేశించారు. తుపాకీలు చేత పట్టుకొని కనపడ్డ జంతువునల్లా తరుముకు వస్తున్నారు. నన్ను కానీ కాస్త నీ ఇంట్లో తలదాచుకొనిస్తావా భరతమ్మ అని బతిమాలుకుంది. సరే, జాలిగుండె గల భరతమ్మ దాచుకున్న తాళం చెవి బయటకు తీసి తలుపు తెరిచి లేడి పిల్లను లోపల ప్రవేశపెట్టి, అమ్మడు, పెరట్లో సమస్తమైన కూరలు ఉన్నాయి, ఫలజాతులు ఉన్నాయి, నీ ఇష్టం వచ్చినట్టు స్వేచ్ఛగా ఉండమని చెప్పి మళ్ళీ తలుపు తాళం వేసుకొని తాళం చెవి కిటికీ ఊచలలో దాచుకొని బస్తీలో తాతగారింటికని బయలుదేరింది.
తీరా బయలుదేరి రెండడుగులు వేసేసరికల్లా భరతమ్మ భరతమ్మ అంటూ ఒక దీనాలాపం వినిపించింది. మళ్ళీ ఎవరో ఆపదలో చిక్కుకుని ఉంటారని అనుకుంది. అనుకున్నట్టుగానే చూడగా ఒక బాతు ఉరకలు వేసుకుంటూ తన ఇంటికి రావడం కనిపించింది. ఏవమ్మా బాతమ్మ ఇలా వచ్చావు అని అడిగింది భరతమ్మ. ఏమిటంటే మా వాళ్ళంతా కొలనుకు స్నానానికి వచ్చారు. నేను జలకాలాడే సరదాలో వాళ్ళు రమ్మనగానే తిరిగిపోలేదు. వాళ్ళు ఇళ్లకు వెళ్ళిపోయారు. నేను తప్పిపోయాను అని చెప్పింది. అందుకు భరతమ్మ బాతును బుజ్జగించి, బాతమ్మ నీకొచ్చిన భయమేమీ లేదు. మా పెరట్లో పెద్ద కొలను ఉంది. ఆ కొలనులో నీ ఇష్టం వచ్చినట్టుగా జలకాలాడుకోవచ్చు. నీకు లేడమ్మ సాయం ఉంటుందిలే. నేను మా తాతగారింటికి పోయి తిరిగి వచ్చాక నిన్ను మీ ఇంటికి దిగబెట్టి వస్తానన్నది. ఇలా అంటూ కిటికీ ఊచలలో తాళం చెవి తీసి తలుపు తెరిచి బాతమ్మను పెరట్లో ఉండే కొలనులో ప్రవేశపెట్టింది. తరువాత మళ్ళీ భరతమ్మ తలుపు వేసుకొని తాళం చెవి కిటికీ ఊచలలో దాచుకొని బస్తీలో తాతగారింటికని బయలుదేరింది. ఇప్పటికే చాలా ఆలస్యమైపోయింది. అందుచేత భరతమ్మ ఈసారి గబగబా అడుగులు వేయసాగింది. తీరా నాలుగడుగులు వేసేసరికల్లా భరతమ్మ భరతమ్మ అంటూ ఒక ఆర్తనాదం చెవిన పడింది. గభీమని వెనక్కు తిరిగి చూసింది భరతమ్మ. చూడగా ఒక చిన్నారి ఉడత. అది మొహం చిన్నబుచ్చుకొని ఉంది. దానిని చూసి, ఉడతమ్మ ఉడతమ్మ ఏమిలా వచ్చావు అని అడిగింది. ఏమిటేమిటి, వర్షాకాలానికి సరిపడినట్టుగా గ్రాసం తెచ్చి చెట్టు తొర్రలో పెట్టుకున్నాను. గింజలు పోగు చేసుకు వద్దామని నేను పోయి వచ్చే లోపల ఎవరిలో దొంగలు ఒక్క గింజైనా లేకుండా ఇల్లు దోచుకుపోయారు. ఇన్నాళ్ళ రెక్కల కష్టము వృధా అయిపోయింది. పైగా ఈ పూట వంటకు కూడా ఇంట్లో గింజలు లేకపోయే అని తన గోడు వల్లబోసుకుంది. ఇందుకు భరతమ్మ, ఓసి, ఈ పాటిదానికి విచారమెందుకు ఉడతమ్మా? మా ఇంట్లో ఎంత తిన్నా తరగని ధాన్యపు గింజలు పప్పు దినుసులు నిల్వ ఉన్నాయి. నీ ఇష్టం వచ్చినంత కాలం నాతో పాటు ఉండవచ్చు. నేను మళ్ళీ వచ్చేదాకా నీకు లేడమ్మ బాతమ్మ సాయం కూడా ఉంటారు అని చెబుతూ కిటికీ ఊచల్లోని తాళం చెవి తలుపు తెరిచి ఉడతమ్మను గదిలో గాదెల దగ్గర ప్రవేశపెట్టింది. భరతమ్మ మళ్ళీ తలుపు తాళం వేసి తాళం చెవి కిటికీలలో దాచింది. తాతగారింటికి మళ్ళీ బయలుదేరింది. తీరా ఇంకెప్పుడు సాయంకాలం అయిపోయింది. వెళదామని ఒక్కడుగు వేసిందో లేదో భరతమ్మ మనస్సు మారిపోయి ఇంటికి మరలి వచ్చింది. కిటికీ ఊచలలో దాచిన తాళం చెవి తీసింది. తలుపులు తెరిచింది. దుస్తులు విప్పి ముస్తాబు తీసివేసింది. హాయిగా పడక్కుర్చీలో కూర్చుంది. నా ప్రదేశమైన ఈ అడవిలో తోడి జీవులన్నీ కష్టాలు పడుతున్నవే. వాటి బాధలు చూస్తూ నేనెలా ఇల్లు వదిలి వెళ్ళేది? నా నేస్తులు కష్టాలు పడుతూ ఉండగా నేను బస్తీ వెళితే అక్కడ మటుకు నాకు సుఖం ఏముంటుంది? ఇదే నా బస్తీ, ఇదే నా స్వర్గం. నేనింక తాతగారింటికి పోను.
మరి స్వర్గానికి పోను. నా నేస్తాలకు తోడుపడుతూ ఈ అడవిలోనే ఉండిపోతా అనుకుంది. చిన్నప్పుడు ఎప్పుడో వెళ్ళి వచ్చిన భరతమ్మ మరెన్నడూ బస్తీలో తాతగారింటికి వెళ్ళనే లేకపోయింది.
ఇంతటితో బస్తీ వెళ్లిన భరతమ్మ అనే కథ సమాప్తం. మీకు కనుక నా కథలు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ subscribe చేయడం మర్చిపోవద్దు.